విజయవాడలో సీఎం చంద్రబాబు పర్యటన ఇంకా కొనసాగుతున్న దృశ్యాలు TV9 screen లో చూస్తున్నాం. సీఎం చంద్రబాబు సహాయక చర్యలని ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. సింగ్ నగర్ లో సహాయక చర్యలపై ఆరా తీశారు ముఖ్యమంత్రి. వరద గుప్పిట్లో ఉంది విజయవాడ నగరం అన్నారు ముఖ్యమంత్రి. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తున్న లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. కలెక్టరేట్ లోనే బస చేసే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. బోట్లో స్వయంగా వెళ్లి బాధితుల కష్టాలను చూశారు. బాధితుల కష్టాలు తీర్చే వరకు ఇక్కడే ఉంటానంటూ ప్రకటించారు ముఖ్యమంత్రి. జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్రాన్ని కోరుతామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు. పూర్తి సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఏకంగా ముఖ్యమంత్రి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు, అలాగే కలెక్టరేట్ లో బస చేయనున్నట్టు తెలుస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
వరద బాధితులు ఎంతమంది ఉంటారో అన్నది అంచనా సాధారణంగా ఈ సాయంత్రం వరకు జరగలేదు. కానీ ముఖ్యమంత్రి ఒకసారి ఈ సాయంత్రం సింగ్నగర్లో పర్యటించిన తర్వాత దాదాపు 2,75,000 మంది ఆ ప్రాంతంలో ఉన్నారు. 1,00,000 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళలో కనీసం ఒక 2 లక్షల మంది అయినా ఇప్పటికీ వరదలో చిక్కుకుని ఉండొచ్చు. వాళ్ళందరినీ చూశాక నేను ఇంటికి వెళ్ళాలనిపించలేదు. అందుకే వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి భరోసాని ఇవ్వాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి భద్రత ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళందరూ సాధారణ పరిస్థితుల్లోకి వచ్చేదాకా నేను కూడా కలెక్టరేట్లోనే ఉంటాను అన్నట్టుగా ఆయన అందరికీ భరోసా కల్పించేందుకు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడే కలెక్టరేట్ ఉండబోతున్నారు. ఈ కొద్దిసేపటి క్రితమే మళ్ళీ ఆయన ఒకసారి సింగ్నగర్ ఎక్కడైతే వరద ముంపు ప్రభావం ఎక్కువగా ఉందో ఆ ప్రాంతానికి వెళ్ళారు. సెక్యూరిటీ వారించినా కూడా ఆయన వాళ్ళకి బాధితులకి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. చాలా దయనీయమైన పరిస్థితుల్లో అక్కడ లక్షలాది మంది ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాత్రికి వీలైనంత సహాయం చేయగలిగినంత సహాయం వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉంది. రేపటి నుంచి హెలికాప్టర్లు రాబోతున్నాయి. అదే సమయంలో అనేక బోట్లు, పవర్ బోట్లు రాబోతున్నాయి. అప్పుడు రేపటి నుంచి వాళ్ళని రెస్క్యూ చేయడం ఈజీ, కానీ రాత్రికి మాత్రం వాళ్ళని రెస్క్యూ చేయాల్సిన అవసరం ఉంది, రీహాబిలిటేషన్ చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి ఆ పునరావాసాల్లోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎవరైనా పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఉంటే వాళ్ళని రాత్రికి రాత్రే తరలించాల్సిన నేపథ్యం కూడా ఉంది. కాబట్టి వీలైనంత మానవ ప్రయత్నం చేయదగినంత చేసే అవకాశాన్ని ఆయన గట్టిగా ఎక్సర్సైజ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ సమయంలో కూడా తాను అక్కడ ఉంటే మరింత ఎఫెక్టివ్గా అధికారులు కూడా ఎక్కువ.
ఎస్ ఈశ్వర్, నైట్ ఏ సమయం వరకు ముఖ్యమంత్రి వరద ప్రభావిత ప్రాంతాలను పర్యవేక్షించే అవకాశాలున్నాయి? ఆల్రెడీ అర్ధరాత్రి కావస్తోంది. ముఖ్యమంత్రి ఏ సమయం వరకు ఇంకా వరద ప్రభావిత ప్రాంతాలని ఇంకా పర్యవేక్షించబోతున్నారు? ఎప్పటి వరకు ఉండబోతున్నారు ఆయన అక్కడ?
ప్రధానంగా సింగ్ నగరు, ఆర్ఆర్ రాజరాజేశ్వరిపేట ఇట్లాంటి ప్రాంతాలకి ప్రస్తుతం ఆయన వెళ్ళారు. ఇంకొక గంట పాటు అక్కడ పర్యటన కొనసాగే అవకాశం ఉంది. కానీ అక్కడ పరిస్థితులు అయితే చాలా ప్రతికూలమైన పరిస్థితులు. పవర్ లేదు, లోపలికి వెళ్ళడానికి బోట్లు లేవు, ముఖ్యమంత్రి వెళ్ళడానికి కూడా బోట్లో వెళ్లాల్సిందే. ఒకవేళ వెళ్ళినా అక్కడ పూర్తిగా చీకటమయం కాబట్టి ఎవరు ఎక్కడున్నారో తెలుసుకోలేని పరిస్థితి. వాటన్నిటికంటే కూడా అక్కడికి వెళ్ళడం ద్వారా అధికారుల్లో ముఖ్యమంత్రి స్వయంగా ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇంకా మరింత బాధ్యతగా చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మరింత ఎఫెక్టివ్గా వాళ్ళందరినీ ఎంత రాత్రి అయినా కూడా ఇంకా కష్టపడి బాధితుల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుందన్న దానికోసం ముఖ్యమంత్రి వెళ్ళడం జరిగింది. మరొక గంట పాటు ఆయన ప్రయాణం అక్కడ టూర్ చేసే అవకాశం ఉంటుంది. అక్కడ బాధితుల్ని వీలైనంత వరకు బాధితులకి ధైర్యం చెప్పే ఆయన అంశాన్ని పరిశీలిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి సాయంత్రం నుంచి అక్కడ వరద పరిస్థితిని చూశాక చెలించిపోయిన ముఖ్యమంత్రి సాయంత్రం కలెక్టరేట్కి వచ్చినప్పటి నుంచి వాళ్ళని ఎలా రెస్క్యూ చేయాలి, వాళ్ళని ఎలా రీహాబిలిటేట్ చేయాలి, వాళ్ళని అక్కడి నుంచి రీలొకేట్ ఎలా చేయాలన్న దాని మీదే పూర్తి స్థాయిలో ఆయన అందరు అధికారులతో అనేక సార్లు మాట్లాడారు. అదేవిధంగా హోటల్ అసోసియేషన్స్ కావచ్చు, లేకపోతే అందుబాటులో ఉన్న అక్షయ పాత్ర లాంటి సంస్థలను పిలిచి వాళ్ళకి అత్యవసరంగా భోజనాన్ని ఇవ్వాల్సిన అవసరాన్ని వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత వండించి మరీ మళ్ళీ ఇక్కడికి పంపిస్తున్నారు. ప్రస్తుతం కూడా వీలైనంత వరకు ఎక్కువ మందికి ఆహారాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే అదేవిధంగా విజయవాడలో ఉన్న మొత్తం అన్ని హోటల్స్లో ఉన్న ఫుడ్ కావచ్చు, లేకపోతే ఇతర ప్రాంతాల్లో ఉన్న వాటర్ కావచ్చు, లేకపోతే ఇంకా బిస్కెట్ లాంటివి రాత్రికి ఇబ్బంది లేకుండా వీలైనంత చేర్చే విధంగా చేస్తున్న ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు వరద ముంపు ఏదైతే ఉందో అది తగ్గే అవకాశం ప్రస్తుతం కనిపించట్లేదు. ఎప్పుడు లోపల తగ్గుతుందో కూడా చెప్పలేని పరిస్థితి కాబట్టి ప్రస్తుతం మనం చేయగలిగింది వాళ్ళని గుర్తించాలి, ఎవరెవరు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని గుర్తించాలి, వాళ్ళని అక్కడి నుంచి రెస్క్యూ చేయాలి, తీసుకొచ్చిన వాళ్ళకి రీలొకేట్ చేసి రీహాబిలిటేట్ చేయాలి. సో ఇవి ప్రధానమైన అంశాలుగా పెట్టుకుని ప్రస్తుతం ముందుకు వెళ్తున్నారు. ఆ తర్వాత వరద ముంపుకు సంబంధించి ఒకవేళ వర్షం మరింత వర్షాలు పడకపోయినా కూడా పైన ప్రాంతంలో క్యాచ్మెంట్ ఏరియాస్లో వర్షం పడింది కాబట్టి ఆ వరద ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికిప్పుడు బుడమేరులో నీరు తగ్గే అవకాశమే లేదు. మరొకవైపు ఇప్పటికే 10 లక్షలు దాటింది ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర. సో ఈ ఇంపాక్ట్ ఉంటుంది. సో రేపు బుడమేరుకు కూడా మరింత వరద వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏదైతే బుడమేరు డైవర్ట్ ఛానల్ నుంచి వాటర్ గండిపడి ఇటు వచ్చిందో దాన్ని గండిని పూడ్చే ప్రయత్నం కూడా ఇప్పుడే చేస్తున్నారు. అక్కడ జనరేటర్స్ని పెట్టి లైటింగ్ ఏర్పాటు చేసి మళ్ళీ ఆ గండిని పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అంత ఈజీగా ఆ గండిని పూడ్చే అవకాశం లేదు. సో వాటర్ ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికిప్పుడు వాటర్ అక్కడ రెస్ట్రిక్ట్ చేయలేం కాబట్టి పైన ప్రాంతాల నుంచి వచ్చే వాటర్ని కూడా నియంత్రించలేం కాబట్టి వస్తున్న వాటర్ని ఏమాత్రం నిస్సహాయ స్థితిలో చూడాల్సిన పరిస్థితి అందరికీ కనిపిస్తుంది. ఇంత పెద్ద మెకానిజం ఉండి కూడా కానీ ఏం చేయలేని నిస్సహాయత ఉంది. సో ఈ నేపథ్యంలో ముందుగా వాళ్ళని అక్కడి నుంచి సేఫ్ జోన్కి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ దాదాపు లక్షల మంది అక్కడ ముంపు ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకురావడానికి నీళ్లు దాదాపు 12 అడుగుల మేర నీళ్లు చేరున్నాయి. అక్కడ పాములు వస్తున్నాయి, ఎందుకు వాటర్లోంచి లేకపోతే అక్కడి నుంచి పైనుంచి మళ్ళీ ఎప్పుడు అవి ఆ కన్స్ట్రక్షన్ కూలిపోతాయన్న భయం ఉంది. సో ఎన్ని భయాందోళనల మధ్య ముఖ్యమంత్రి రాత్రికి కూడా నిద్రపోయే అవకాశం కూడా తక్కువ. ఆయన ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొచ్చేదాకా నేను నిద్రపోను అన్నట్టుగా ఆయన చాలా భీష్మించి కూర్చున్నారు. అధికారులు ఈ సమయంలో వద్దని వారించినా కూడా ఖచ్చితంగా వాళ్ళకి భరోసా ఇవ్వాలంటే నేను అక్కడే అవసరమైతే అక్కడే ఉంటానన్న ప్రయత్నం కూడా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆయన మరి కాసేపట్లో తిరిగి వచ్చి మళ్ళీ అధికారులకి అప్పగించిన బాధ్యతలకు సంబంధించి సమీక్షించే అవకాశం ఉంది. అలాగే అదేవిధంగా రాష్ట్రంలోని ఇతర ముఖ్యమైన అధికారులను కూడా ఇక్కడికి రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. సెక్రటరీకి సంబంధించిన అన్ని శాఖల అధికారులని రాత్రికే ఇక్కడికి రమ్మని చెప్పారు. రేపటి నుంచి ఇప్పుడు మునిగి ఉన్న ప్రాంతంలో దాదాపు 16 డివిజన్లు ఉన్నాయి. ఒక్కొక్క డివిజన్కి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని, ఒక జూనియర్ అధికారిని ఇచ్చి ఆ పూర్తిగా ఆ డివిజన్ మొత్తం మీద ఎవరు అక్కడ అందరికీ ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకుండా ఉండేదాకా వాళ్ళు బాధ్యత ఇచ్చి వాళ్ళని రాత్రికే వాళ్ళకి డిశ్చార్జ్ డ్యూటీస్ చేయబోతున్నారు. సో ఇంత తీవ్రమైన కసరత్తు అయితే పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఎందుకంటే వాటర్ ఇప్పుడు ప్రస్తుతం వరద ముంపు ఎత్తైతే ఉందో అది ఎప్పటి లోపల తగ్గుతుందో చెప్పలేని నేపథ్యంలో ఇప్పుడు ఆ వరద ముంపును పక్కన పెట్టి వాళ్ళందరినీ రెస్క్యూ చేయాలంటే అక్కడికి వెళ్ళడానికి ఆ బోట్లు కావాల్సిన అవసరం ఉంది. కేవలం 4-5 బోట్లు మాత్రమే మనకు అందుబాటులో ఉన్నాయి. అందుకనే కేంద్ర హోంమంత్రికి ఫోన్ చేశారు. అక్కడి నుంచి దాదాపు 40 బోట్లు రాబోతున్నాయి. వాటిలో కొన్ని బోట్లు ఈ మిడ్ నైట్కే విజయవాడ చేరుకోబోతున్నాయి. అదే సమయంలో రేపు ఒక 10 హెలికాప్టర్లను కూడా రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్రం అందుకు అంగీకరించింది. హెలికాప్టర్లో లిఫ్ట్ చేయాల్సిన నేపథ్యం చాలా ఉంటుంది. ఎందుకంటే చాలామంది మిద్దెలపైకి ఎక్కుని ఉన్నారు. వాళ్ళ కమ్యూనికేషన్ కట్ అయిపోయింది, పవర్ లేదు, మొబైల్స్కి ఛార్జింగ్ లేక మొబైల్స్ అన్నీ ఆగిపోయాయి. దాదాపు అక్కడ ఉన్న దాంట్లో దాదాపు 2,75,000 మంది ముంపు ప్రాంతంలో ఉన్నట్టుగా గుర్తించారు. ఆ వాళ్ళలో దాదాపు కొంతమందికి ఒక 18,000 మందికి మొబైల్ ఫోన్స్ కూడా లేవు. మిగతా వాళ్ళ మొబైల్ నెంబర్స్ అన్ని కూడా కలెక్ట్ చేశారు. వాళ్ళందరికీ ఫోన్లు చేద్దామన్నా కూడా, వాళ్ళకి మెసేజ్ పంపిద్దామన్నా వాళ్ళకి మొబైల్స్ అన్ని స్విచ్ ఆగిపోయి ఉన్నాయి. చాలా వరకు కొంత ప్యానిక్ సిచ్యువేషన్, ఎందుకంటే అక్కడి నుంచి ఎక్కువ పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఆ ప్రాంతంలో సర్వీస్ సెక్టర్ సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళందరూ ఈ ఉదయం యథావిధిగా తమ పిల్లల్ని ఇంటి దగ్గర వదిలి పేరెంట్స్ బయటికి పనులకు వెళ్ళారు. తిరిగి వాళ్ళు వచ్చే లోపల అదంతా నీరు చుట్టేసింది. అక్కడికి లోపలికి వెళ్ళడానికి లేదు. లోపల పిల్లలు ఏం చేస్తున్నారో తెలియదు, మొబైల్స్ లేవు. సో ఇంత ప్యానిక్ సిచ్యువేషన్లో బయట వాళ్ళందరూ హాహాకారాలు ఇక్కడ చేస్తున్న పరిస్థితి. వాళ్ళకి ఫుడ్ లేదు, ఇక్కడ తల్లిదండ్రులకి కనీసం ఏమి ప్రొవైడ్ చేయలేని పరిస్థితి. సో ఇట్లాంటి సిచ్యువేషన్ని గత 25 సంవత్సరాల కాలంలో ఇట్లాంటి పరిస్థితి రాలేదు. 98లో గతంలో ఒకసారి ఇంత పెద్ద ఎత్తున అక్కడ ఇట్లాంటి పరిస్థితి నెలకొందన్నట్టుగా రికార్డ్స్ చెప్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఇంత పెద్ద ఇబ్బందికరమైన వాతావరణం నుంచి బయటపడాలంటే ముఖ్యమంత్రి స్వయంగా అక్కడ ఉంటే మరింత వేగంగా పనులు అవుతాయన్న ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి ఈ రాత్రికి కలెక్టరేట్లో ఉండబోతున్నారు. ప్రతి 2 గంటలకు ఒకసారి రివ్యూ చేస్తా అని చెప్తున్నారు. ప్రతి 2 గంటలకు ఒకసారి పరిస్థితి కొంతైనా మెరుగుపడాలి, కొంతవరకైనా లోపలికి వెళ్ళామన్న వార్త రావాలి, కొంతమందినైనా బయటకు తీసుకొచ్చామన్న వార్త రావాలి అన్నట్టుగా టార్గెట్స్ పెట్టి పంపించారు.
ఈ ప్రస్తుతం అధికారులందరూ కూడా అక్కడికి చేరుకుని కొన్ని బుల్డోజర్స్ని తీసుకుని, ఎందుకంటే బుల్డోజర్స్ అయితే పెద్ద ఎక్కువ హైట్లో ఉంటాయి, అదేవిధంగా వాటికి ఉన్న ముందున్న పాటు ద్వారా వాళ్ళని ఒకవేళ పైకి ఫుడ్ అందించడం కావచ్చు, లేకపోతే ఎవరైనా ఇబ్బందికరంగా ముసలి వాళ్ళు కానీ పిల్లలు కానీ ఉంటే వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేయాలన్న
ఎస్ ఈశ్వర్, అక్షయ పాత్ర సంస్థ ద్వారా ఇప్పటి వరకు ఇక్కడ ముంపు బాధితులకి, ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి బాధితులకి ఎంతమందికి ఫుడ్ అందించగలిగారు? ఇప్పుడు ఎంతమందికి అందించే ప్రయత్నం చేస్తున్నారు అక్షయ పాత్ర సంస్థ నుంచి?
ఒక్కొక్కసారి ఎట్లాంటి పరిస్థితులు తలెత్తుతాయో మనకి ప్రత్యక్ష ఉదాహరణ ఇది. దాదాపు 1,00,000 మందికి 1,50,000 మంది దాకా ఫుడ్ తయారు చేశారు. అందులో అక్షయ పాత్రదే కీలక పాత్ర. కానీ తయారు చేసిన ఫుడ్ని వాళ్ళకి ఇచ్చే మెకానిజం లేదు. వాళ్ళకి ఇవ్వాలంటే వాటర్లో వెళ్ళాలి, అక్కడ బోట్లు లేవు, చాలా లిమిటెడ్గానే లోపలికి ఫుడ్ వెళ్ళే అవకాశం ఉంది. చుట్టూ భోజనాలు అయితే పెద్ద ఎత్తున తయారు చేశారు, కానీ బాధితులకు అందించే దానికి అక్కడ అవకాశం లేదు. ఇప్పుడు అదే ముఖ్యమంత్రి కూడా అదే ఆవేదన చెందుతున్నారు. ఇంత పెద్ద ఎత్తున మనం అన్ని తయారు చేయగలిగాం, అన్నింటినీ సమీకరించగలిగాం, కానీ బాధితులకు చేర్చడం చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి 12 అడుగుల మేర నీళ్లు చేరిపోయి ఉన్నాయి. అక్కడ లోపలికి వెళ్ళడానికి బోట్లు కేవలం 4-5 ఉన్నాయి. అలాగే ట్రాక్టర్స్ లాంటివి వెళ్ళడానికి కూడా లోపలికి వెళ్ళే అవకాశం కూడా లేదు. బుల్డోజర్లు వెళ్ళినా కూడా అవి కొంత దూరం వరకే వెళ్ళగలవు. సో అన్నీ ఉన్నా కూడా రాత్రిపూట ఆపరేషన్ కూడా పెద్దగా చేయలేం కాబట్టి హెలికాప్టర్లు ఒకవేళ డే టైం అయితే హెలికాప్టర్ల ద్వారా అందించే అవకాశం ఉంటుంది. కానీ రాత్రిపూట కాబట్టి ఏమి చేయలేని పరిస్థితుల్లో ఎంతమందికి అందించగలమో అంత ప్రయత్నం, మానవ ప్రయత్నం ఎంత చేయగలమో అదే చేస్తున్నాం. అంత తీవ్రంగానే వీళ్ళు ఎంతమందికి చేయించగలమో, ఎంతమందికి ఈరోజు ఫుడ్ ఫీడ్ చేయగలమో అంత చేసే ప్రయత్నాన్ని చేస్తున్నామంటూ చాలా ఆవేదనతో ముఖ్యమంత్రి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే చాలా గట్టిగా ఆయన ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకుండా అందరికీ సాధారణ పరిస్థితులు నెలకొనేదాకా ఇక్కడే ఉంటాను అన్నట్టుగా ఆయన ఉన్నారు కాబట్టి మిగతా అధికారులందరినీ ఇక్కడికి రప్పిస్తున్నారు. కాబట్టి రేపు ఉదయం నుంచి ఇది రెస్క్యూ కావచ్చు, లేకపోతే రీహాబిలిటేషన్ యాక్టివిటీ పెరిగే అవకాశం ఉంది. ఈ ఒక్క రాత్రికి మాత్రం చాలా ఆవేదనతో కూడిన రాత్రిగా, చాలా మందికి కాళరాత్రిగా దీన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళందరూ ఇళ్ల మీద ఉన్న వాళ్ళకి వీలైనంత మందికి చేర్చే ప్రయత్నం జరుగుతుంది. అందరికీ ఫుడ్ చేరాలని ఆశిద్దాం. అదేవిధంగా అందరూ క్షేమంగా ఉండాలని, రేపు అందరినీ రెస్క్యూ అయ్యే విధంగా ఉండాలని అందరం ప్రార్థించాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం విజయవాడ లోతట్టు ప్రాంతాల్లో కనిపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది.
రైట్, thank you ఈశ్వర్. అది విజయవాడలో పరిస్థితి. స్వయంగా ముఖ్యమంత్రి వరద బాధితులకి భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ముంపునకు గురైనటువంటి గ్రామాలను పర్యవేక్షిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అర్ధరాత్రి అయినా కూడా ముఖ్యమంత్రి ఇంకా అక్కడే ఉన్నారు. వారికి ఖచ్చితంగా వారిని చాలా సేఫ్ ప్లేస్ కి మూవ్ చేసేదాకా వారికి అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాళ్ళ సమస్యలు నెరవేరేదాకా కూడా తాను అక్కడే కూర్చుంటాను, అక్కడే ఉంటాను, వాళ్ళకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తానంటూ ఆయన ముందుకు సాగుతున్న దృశ్యాలు చూస్తున్నాం.
9,70,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ అనేది ఒక చరిత్ర. అని నీళ్లు వచ్చే కొందికి ఎక్కడికక్కడ వీక్గా ఉండేది ఎక్కడ, లేకపోతే ఓవర్ఫ్లో కావడం, సబ్మెర్జెన్సీ ఎక్కడ కొంత పల్ల ప్రాంతాలుంటే సబ్మెర్జెన్స్ కావడం, ఇవన్నీ అయ్యే పరిస్థితికి వచ్చింది. నేను ఇక్కడికి వచ్చినప్పుడు, సింగనగర్కి వచ్చినప్పుడు నేను బోట్లో వెళ్ళాను, లోపలికి వెళ్ళాను, వాళ్ళ కష్టాలు చూశాను. ఆ కష్టాలు చూసిన తర్వాత నాకు అనిపించింది, ఇక్కడి నుంచి పోవడం కరెక్ట్ కాదు, ఇక్కడే ఉండి మళ్ళీ వాళ్ళకు న్యాయం జరిగిన తర్వాత వాళ్ళలో ఒక నమ్మకం కలిగించి నేను ఇక్కడి నుంచి వెళ్ళాలనే ఉద్దేశంతోనే నేరుగా కలెక్టరేట్కి వచ్చాను. ఈరోజు రేపు నేను ఇక్కడనే ఉంటా. ఇక్కడి నుంచే నేను వస్తానే హోమ్ మినిస్టర్తో కూడా మాట్లాడాను, అమిత్ షా గారితో మాట్లాడాను, మొత్తం సిచ్యువేషన్ అంతా బ్రీఫ్ చేశాను. ఇమ్మీడియట్గా ఆయన హోమ్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చారు. 10 ఎన్డీఆర్ఎఫ్ టీములు పంపిస్తున్నారు. 10 ఎన్డీఆర్ఎఫ్ టీములు వస్తున్నాయి. ఈరోజు బై కొన్ని అయితే మిడ్ నైట్కి వస్తాయి, ఒక 4 బోట్లు వస్తాయి. దగ్గర దగ్గర 4 కలిపి ఒక ఇంకొక పక్కన రేపు 6 టీములు వస్తున్నాయి. అన్నీ కలిపి మనం చూస్తే ఒక 40 బోట్లని ఒక 10 ఎన్డీఆర్ఎఫ్ టీములు పంపిస్తున్నారు. ఇవి కాకుండా ఒక 6 హెలికాప్టర్లు పంపిస్తున్నారు. ఒకవేళ హెలికాప్టర్లు కూడా వస్తే ఎక్కడికక్కడ ఎయిర్ లిఫ్టింగ్ చేయడం, ఫుడ్ ఇవన్నీ చేయడం, రెండోది ఎవరన్నా ఎవాక్యుయేషన్ చేయాల్సి వస్తే అర్జెంట్ అయితే వాళ్ళని కూడా తీసుకొచ్చి సురక్షితమైన ప్రాంతాల్లో పెట్టడానికి ఉపయోగపడుతుంది. ఇది కేంద్రం నుంచి మనం అడిగిన వెంటనే వాళ్ళు ఈ సహాయం చేసే పరిస్థితికి వచ్చారు. ఇదే సమయంలో మీరు ఒకసారి చూస్తే దీన్ని ఏదైతే ఒక వార్ ఫుట్టింగ్లో చేస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. ఈరోజైతే మధ్యాహ్నం నుంచి చాలా అవస్థపడుతున్నారు నీళ్ళు వచ్చిన తర్వాత. కానీ రాత్రి అయింది. నేను వచ్చిన తర్వాత హోటల్ అసోసియేషన్స్ అందరిని పిలిచాం. అదే మరిగా ఏదైతే అన్నా క్యాంటీన్లో ప్రిపేర్ చేసే వాళ్ళని కూడా పిలిపించాం. అదే సమయంలో కలెక్టర్ గారు కొంత ఆదేశాలు ఇచ్చి కొంత ఫుడ్ ప్రిపేర్ చేశారు.